కార్తీక పౌర్ణమి రోజు చాలామంది నీటి కాలువలో కానీ చెరువులో కానీ అరటి దొప్పలో దీపం వేసి వదులుతారు కదండి. సిటీలో ఉన్న వాళ్ళకైతే అవి అందుబాటులో ఉండవు కదా. మనం ఇంట్లోనే అరటి దొప్పలో దీపం ఎలా వదలాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ అరటి doppa అయితే తీసుకొని దానికి గంధం బొట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని అందులోకి సగానికి నీళ్ళు అయితే వేసుకొని చుట్టూ అయితే గంధము కుంకుమతో బొట్లు పెట్టుకోండి. మీ దగ్గర ఇత్తడి ప్లేట్ ఉంటే ఇత్తడి ప్లేట్ అయినా తీసుకోవచ్చు. ఏ వస్తువులతో చేసామనే దానికన్నా ఎంత భక్తితో చేసామనేది ముఖ్యం కాబట్టి ఇక్కడ ఫస్ట్ చూసుకోవాల్సింది అదే. తర్వాత ఈ నీళ్ళల్లో కొంచెం పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పూలు వేసుకోండి. తర్వాత ఈ వాటర్లో అరటి doppa అయితే పెట్టుకొని ఒత్తులు అయితే పెట్టుకోండి. నేను ముందే ఆవు నెయ్యిలో ముంచుకొని ఉంచుకున్నాను. మీరు కావాలనుకుంటే నువ్వుల నూనె అయినా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఎంతమంది మనుషులు అయితే ఉంటారో వాళ్ళకి తగ్గట్టు ఒక్కొక్కళ్ళకి రెండు రెండు ఒత్తులు చొప్పున అయితే పెట్టుకోవాలి. మా ఇంట్లో నలుగురు ఉన్నాము, నాలుగు రెళ్ళు 8 ఒత్తులు అయితే ఇట్లాగా రెండు రెండు కలిపి పెట్టుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. ఈ విధంగా మనం కార్తీక పౌర్ణమి రోజు ఆరు బయట కానీ లేకపోతే తులసి కోట దగ్గర కానీ చేసుకోవాలి. ఎవరైనా సరే ఇలా చేసుకోవచ్చు. చాలా మంచిది కార్తీక మాసంలో ఇలా చేసుకోవటం. ఈ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి మంచి పరిష్కారం అయితే తెలుసుకోండి. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా గురువు గారితో ఫోన్ చేసి జ్యోతిష్యం చెప్పించుకోండి.
Phone number 8897741766.